చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం మామిడికాయలతో ఇలా చిన్నగా ముక్కలు అయితే కట్ చేసి పచ్చడిని అయితే పట్టుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మామిడికాయలను ఫస్ట్ కడిగి తుడిచి నీట్గా క్లీన్ చేసి అయితే తీసుకున్నానండి. ఆ పైన ఇలా కట్ చేసుకుంటాను. దీంట్లో కొంచెం ఇలా టెంకొస్తే మనం తీసుకోవాలి. పూర్తిగా ఇలా ఇత్తనం ఏమన్నా వస్తే ఇలా మధ్యలోకి కట్ చేసుకొని దీన్ని మనం ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఆ పైన ఇలా ఒక ప్యాన్ తీసుకుంటాను. దాంట్లోకి నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మీరు పచ్చడి ఎంత చేసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి మీరు మెంతులు ఆవాలు అనేది తీసుకోండి. ఆ పైన ఇలా ఫ్రై చేసుకొని దీంట్లోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుంటానండి. ఫైన్గా ఇలా పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ఇక్కడ నేను ఒక బౌల్ అనేది తీసుకున్నాను. దాంట్లోకి మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, వాటిని ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేసుకున్న తర్వాత ముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతులు పౌడర్ అనేది వేసుకొని ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఆ పైన చిటికెడు కొంచెం పసుపు వేసి ఇక్కడ వెల్లుల్లిపాయలను కొంచెం దంచి తీసి ఇలా వేసుకున్నానండి. ఆ పైన ఇలా పూర్తిగా ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టాలి. ఆ తర్వాతే మనం ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది నేను ముందే కొంచెం కాచి చల్లార్చి ఉంచుకున్నానండి. అలా అయితే మనకి బాగుంటుంది, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇలా ఆయిల్ని అయితే వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకొని పూర్తిగా ముక్కల్ని కలుపుకోవాలి. మనకి మసాలా అండ్ నూనె అనేది పూర్తిగా కలిసిపోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నాలుగు గంటలు అయితే మనం అలాగే వదిలేయాలండి. అలా వదిలేస్తే మనకి ముక్కలు అనేది మంచిగా మగ్గుతాయి. ఇలా ఆయిల్ అండ్ మసాలా మొత్తం పూర్తిగా పట్టి ఈ విధానంగా అయితే పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఇక్కడ మనకి మామిడికాయ చిన్న ముక్కలు పచ్చడి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. దీన్ని మనకి చపాతీ కానీ, రైస్లో కానీ, పూరీస్లో కానీ, అలాగే దోశల్లో కూడా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో తెలియచేయండి.